హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో నాకు నచ్చిన నా దగ్గర ఉన్న 4 శారీస్ గురించి చూపించబోతున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నానండి. ఆ రోజు కట్టుకోవడానికి స్పెషల్గా తీసుకున్న శారీ అండి ఇది. ఈ శారీ వచ్చేసి నేను శ్రీ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి మేడ్చల్లో ఉంటుందండి శ్రీ షాపింగ్ మాల్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 600 పడిందండి. చూడండి, శ్రీ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. చూడండి, శారీ ఈ విధంగా ఉంది టోటల్గా. అలాగే ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని పఫ్స్తో కుట్టించుకున్నానండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ కుట్టించుకున్నాను ఆ శారీకి. చాలా బాగుంటుందండి ఈ శారీ వేర్ చేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చిన శారీ అండి ఇది. చూడండి, ఆ శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కుట్టించుకున్నాను. అలాగే ఇంకో శారీ వచ్చేసి మా బాబు తల నీళ్ళలో తీసేటప్పుడు తీసుకున్నానండి ఈ శారీ. చూడండి, ఈ విధంగా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 500 పడిందండి నాకు. ఇది కొంగు పార్ట్, కొంగు అనేది ఈ విధంగా వచ్చిందండి ఈ శారీకి. అలాగే ఈ శారీ కూడా నేను మేడ్చల్లో శ్రీ షాపింగ్ మాల్ అనేది తీసుకున్నానండి. అలాగే దీని బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుని పఫ్స్ కుట్టించుకున్నానండి. దీన్ని కూడా సేమ్ ఇందాక చూపించిన దానిలాగానే ఈ బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను. చూడండి, బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది ఆ శారీకి. ఈ శారీ కూడా నేను వన్ టైమే వేర్ చేసుకున్నానండి. అలాగే ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 300 పడిందండి. చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్. ఓవరాల్గా బ్లౌజ్ ఇలా వచ్చింది. సైజ్ ఇష్యూస్ కూడా ఏం లేదండి, కరెక్ట్గా వచ్చింది నాకైతే. అలాగే ఈ శారీ వచ్చేసి మా బాబు బర్త్డేకి తీసుకున్నానండి. ఫస్ట్ బర్త్డే శారీ ఇది. ఈ శారీ కూడా వన్ టైమే వేర్ చేసుకున్నాను. చూడండి, కొంగు అనేది ఈ విధంగా వచ్చింది. ఇది నాకు నచ్చిన కలర్ కాబట్టి ఈ కలర్ తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చింది అండ్ వేర్ చేస్తే కూడా సూపర్ లుక్ ఉంటుంది నైట్ టైంలో.
చూడండి, ఓవరాల్ శారీ అనేది ఇలా వచ్చింది. బార్డర్ బిగ్లో ఉంది. అలాగే ఈ శారీ బ్లౌజ్ కూడా చూడండి. దీనికి పఫ్స్ ఏం కుట్టించుకోలేదండి, నార్మల్గా ప్లెయిన్లో కుట్టించుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకొని. చూడండి, ఇలా ప్లెయిన్గా కుట్టించేసుకున్నాను. అన్ని పఫ్సే ఉంటే మంచిగా ఉంటుంది కదండి, అందుకే ఇది ప్లెయిన్లో కుట్టించుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను కేఎల్ఎంలో తీసుకున్నానండి. 1100 పడింది ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ శారీ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టిన శారీ అండి. ఈ శారీ గురించి నేను ఫుల్ వీడియో తీశాను, అది వెళ్ళి చూడండి. ఇవండి నేను ఈరోజు తీసిన శారీస్ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.